రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల గడువు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీల్లో ఫిరాయింపులు జోరందుకున్నాయి. ఈ విషయంలో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు YS Sharmila దూకుడుగా వ్యవహరిస్తున్నారు. టికెట్ రాని అసంతృప్తులను పార్టీ వైపు ఆకర్షితులను చేయడంలో సక్సెస్ అవుతున్నారు. వైఎస్సార్సీపీ సహా వివిధ పార్టీలకు చెందిన అసంతృప్త నాయకులకు ఆమె పార్టీలో చేర్చుకుంటున్నారు. ఇప్పటికే ఏలూరు జిల్లా చింతలపూడి, చిత్తూరు జిల్లా పూతలపట్టుకు చెందిన వైఎస్సార్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నమట్ల ఎలిజా, ఎంఎస్ బాబు కాంగ్రెస్ లో చేరిన విషయం తెలిసిందే. శ్రీకాకుళం జిల్లాకు చెందిన కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణిని కూడా పార్టీలో చేర్చుకున్నారు. ఈ ముగ్గురికి అసెంబ్లీ టికెట్లు సైతం లభించాయి. కిల్లి కృపారాణి టెక్కెల నుంచి పోటీలో నిలిచారు. ఎలిజా, ఎంఎస్ బాబు తమ నియోజకవర్గాల నుంచే బరిలో దిగారు. ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన వైఎస్సార్సీపీ సీనియర్ నాయకుడు, చీరాల మాజీ శాసనసభ్యుడు ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఇటీవలే ఆయన వైఎస్సార్సీపీకి రాజీనామా చేశారు. గతంలో చీరాల అసెంబ్లీ టికెట్ను ఆశించారు. కానీ అది సాధ్యపడలేదు. ఆయన్ను పర్చూరు ఇన్ఛార్జిగా అపాయింట్ చేసింది వైసీపీ. అక్కడ కూడా ఆయనకు టికెట్ దక్కలేదు. కరణం వెంకటేష్ కు వైఎస్సార్సీపీ టికెట్ లభించింది. పర్చూరు నుంచి వైఎస్సార్సీపీ అభ్యర్థిగా యడం బాలాజీ పోటీలో నిలిచారు. ఈ రెండు చోట్ల కూడా తనకు టికెట్ లభించకపోవడంతో పార్టీని వీడారు. కాంగ్రెస్ అభ్యర్థిగా చీరాల నుంచి పోటీ చేయడం దాదాపుగా ఖాయమైంది. ఈ క్రమంలో ఆయన వైఎస్ షర్మిలను కలవడంతో ఆమంచి ఇక కాంగ్రెస్ లో చేరడమే తరువాయి అని విశ్లేషకులు అంటున్నారు.